అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనిమిరెడ్డి వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలని, ఆ సిద్ధాంతాలను ఎవరూ వ్యతిరేకించినా పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరుగుతోందని అనిమిరెడ్డి అన్నారు. బాచిన చెంచు, గరటయ్య, కృష్ణ చైతన్యలను పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఎంతమంది లీడర్లు పార్టీలు మారినా అద్దంకి నియోజకవర్గంలో YSR కాంగ్రెస్ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుక ఇస్తామని ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ది కార్యక్రమాలను చూసి ప్రజలు ఓట్లు వేస్తారని, లీడర్ను చూసి ఓట్లు వేయాలని, ఎంతమంది ఏకమైనా అద్దంకి ఘన విజయం సాధిస్తోందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీలో క్రమశిక్షణ ఉంటుందని, క్రమశిక్షణను అతిక్రమించిన వారు ఎంతటి వారైనా సరే క్షమించబోమన్నారు.
గరటయ్య గారు, అదేవిధంగా కృష్ణ చైతన్య గారు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడటం వల్ల వాళ్ళని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా పార్టీకి వచ్చేటప్పటికి ఒక క్రమశిక్షణ అనేది ఉంది. మా పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణతో ఉంటారు. ఎవరైనా కానీ ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే అందరూ అది ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాబోయే ఎలక్షన్స్లో కృష్ణ చైతన్య గారు కావచ్చు, గరటయ్య గారు కావచ్చు, గొట్టిపాటి రవికుమార్ కావచ్చు, వీళ్ళు ఎంతమంది గెలిచినా ఎవరు గెలిచినా పార్టీ విజయాన్ని ఎవరు కూడా ఆపలేని పరిస్థితి ఈ రోజున అద్దంకి నియోజకవర్గం కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా ప్రతి లబ్ధిదారుడికి చేకూరుతా ఉంది. అభివృద్ధి వచ్చేటప్పటికి చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసి చూపించారు. ప్రతి ప్రతి పేదవాడికి ఇల్లుండాలని చెప్పి, ప్రతి పేదవాడు మూడు పూట్ల భోజనం చేయాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీ వస్తుందని చెప్పి మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా ఏ దేనికోసం ఆశించి పార్టీలు మారటం తప్పితే మా పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ, అదేవిధంగా పదవులు ఉన్నవాళ్ళు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా అండగా నేను ఉంటాను. ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎక్స్ఎంపీపీ, ఎక్స్ఎంపీటీసీ, ఎక్స్ సర్పంచ్కి, అదేవిధంగా జెడ్పీటీసీలు అందరూ కూడా, ప్రతి ఎక్స్ జెడ్పీటీసీ కానీ అందరికి అండగా నేను ఉంటాను. ప్రతి ఓటర్కి, ప్రతి కార్యకర్తకి అండగా నేను ఉంటాను. రేపు రాబోయే ఎలక్షన్స్లో మేమందరం కలిసి కూడా వాళ్ళు లీడర్లు ఎంతమంది ఏకమైనా మేము అవన్నీ పట్టించుకుని మా పని మేము చేసుకుంటూ వెళ్తాము. కావున మీరందరూ కూడా మీరందరూ కూడా మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ సెలవు.